బయట తెచ్చుకుందాం సరే.
Biryani కావాలా నాయన? వెయ్యి రూపాయలకి family biryani. Hello viewers, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ సమ్మర్ హాలిడేస్లో బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటున్నాను. ఇవాళ మన అను కబుర్లో ఒక స్పెషల్ వ్లాగ్ అనే చెప్పాలి. ఎందుకంటే ఇది చాలామందికి రిలేటెడ్ అనమాట. ఎందుకంటే మనకి ఫుడ్ అవుట్ సైడ్ కొంటే ఎంత అవుతుంది, ఇంట్లో ప్రిపేర్ చేస్తే ఎంత అవుతుంది, సో దానివల్ల లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఒక సండే మేము మా ఇంట్లో ప్లాన్ చేసుకున్న ఫుడ్ తాలూకా డీటెయిల్స్తో పాటు మనకు ఒక సింపుల్ ఫ్యామిలీ బడ్జెట్ అనమాట. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనకి అవుట్ సైడ్ ఫుడ్తో కలిపి కాస్ట్ ఎంత అవుతుందో, ఇంట్లో చేసుకున్న కాస్ట్కి డిఫరెన్స్ ఏంటి, దాంట్లో మనం ఎంతవరకు సేవ్ చేయొచ్చు అనేది చూపిస్తాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్ ద్వారా షేర్ చేసుకుందాం. సో ఇవాళ సండే రోజు మా ఇంట్లో biryani చేద్దామని ఫిక్స్ అయ్యాము. సో ఫస్ట్ అయితే మా ఆయన్ని అడిగాను, బయట నుంచి తెచ్చేసుకుందామండి, ఒక సెవెన్ హండ్రెడ్లో మనకి అయిపోతుంది అని చెప్పి అన్నాను. లేదు మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుందాం, కర్రీ మష్రూమ్ biryani బాగా చేస్తావు కదా చేయమని అడిగారు. సో సరే చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యి రిలయన్స్కి తీసుకెళ్ళాను. ఎందుకంటే మష్రూమ్ మనకి ఫ్రెష్గా దొరికేది అది ఒకటే ప్లేస్ అనమాట. ఈ మధ్యన బయట కూరలు అమ్మే వాళ్ళ దగ్గర కూడా దొరుకుతుంది, బట్ వాళ్ళు ఎప్పుడో మార్నింగ్ తెస్తారు అండ్ ఆ ఎండలో వాటిలో కొంచెం మిగిలిపోయినవి కూడా కలిపి అమ్మేస్తారు. కాబట్టి నేను ఎప్పుడు రిలయన్స్లోనే ప్రిఫర్ చేస్తాను. సో రిలయన్స్కి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మష్రూమ్ తీసుకున్నాము. మష్రూమ్ ఒకటే ఉంటే సరిపోదు కదా, సో అలాగే టమాటాలు, దానికి కావాల్సిన బటర్ అండ్ దానికి కావాల్సిన పన్నీర్ కూడా తీసుకున్నాను. కర్రీ అయితే పన్నీర్ బాగుంటుందని మా ఆయన అడిగారు, సో అందుకని పన్నీర్ కూడా తీసుకున్నాము. అలాగే మష్రూమ్, దానికి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా తీసుకుందామని స్టార్ట్ చేశాను. సో పుదీనా, వాటికి కావాల్సిన సామాన్లు పుదీనా ఒకటి కదా. ఇక్కడ ఆకుకూరలు అయితే చాలా చాలా ఫ్రెష్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. సో మార్నింగ్ మార్నింగ్ వెళ్ళామంటే మనకు అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి. అండ్ అలాగే కొబ్బరి, మనకి కొబ్బరికాయ బయట కంటే ఇక్కడ తక్కువ అనిపించింది. సో ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నాను, బట్ ఎందుకులే ఇప్పుడు వెళ్ళిన పని చూసుకొని రావడం మంచిది అనిపించి మళ్ళీ అక్కడ పెట్టేశాను అనమాట. సో దాని తర్వాత సో కూరగాయలకు సంబంధించినవన్నీ అక్కడ షాపింగ్ చేసేసాను, అయిపోయాయి. ఇక్కడ మనం దానికి స్టిక్కరింగ్ చేయించుకోవాలన్నమాట. అండ్ ఇంత ఎండాకాలంలో ఈవిడ స్వెటర్ వేసి తిరుగుతుందని అనుకోకండి, నాకు అప్పుడు కొంచెం హెల్త్ బాగాలేదు, సో బాగా కోల్డ్ అయిపోయింది. ఆ డస్ట్కి వాటికి అవుతుందని చెప్పి నేను అలా స్వెటర్ వేసుకొని తిరిగాను. సో దాన్ని కొంచెం ఇగ్నోర్ చేసేయండి. దాని తర్వాత కూరలు చాలా ఫ్రెష్గా ఉంటాయన్నాను కదా, సో ఒకసారి మీకు అందరికీ చూపిద్దామని ఒకసారి ఆకుకూరలన్నీ ఒక చిన్న షార్ట్ వేసేసా చూడండి. అండ్ దాని తర్వాత ఫస్ట్ టైం మా ఆయన కూరల కొండంలో హెల్ప్ చేస్తున్నారు.
మనకి ఫ్రెష్ బఠానీ అయితే biryani టేస్ట్ బాగుంటుంది. అలాగే కర్రీస్లో కూడా వేసామంటే చాలా టేస్టీ ఉంటుంది. ఒకసారి మనకి ఆల్రెడీ చాలామంది అదే విధంగా చేస్తుంటారు. ఒకవేళ మీరు కనుక అలా ఎప్పుడు ట్రై చేసినా కూడా ప్రిఫర్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక బఠానీ సీజన్స్ మనకి అప్పుడు దొరికే సీజన్ అయితే కనుక తప్పకుండా బఠానీ కాయలతోటే ప్రిఫర్ చేసి చేయండి, చాలా బాగుంటుంది. అండ్ బిర్యానీకి కావాల్సిన మసాలా సరుకులు ఇవన్నీ కూడా సో అన్నీ తీసేసుకున్నాను. దాని తర్వాత మా ఆయనతో ఒక చిన్న డిస్కషన్ అయింది, వినండి అదేంటో.
మనం తింటే సరిపోదు కదా, పిల్లకు కూడా కొనాలని పిల్లకు గడ్డి కొన్నా అనమాట.
ఓయ్ ఓయ్, కూరలు కొంటానని తీసుకొచ్చి ఏంది ఇది నాకు పంచాయతీ?
మనతో షాపింగ్ అంటే అట్లుంటుంది.
తీసుకొచ్చిందేమో కూరలు, కొనిందేమో మొత్తం షాపులు అంతా.
చూసారా అండి, మొగుళ్ళు తీసుకొస్తే ఇదే బాధ. కొనేదాకా తినేస్తారు, కొంటే బాధపడతారు.
ఏంది ఇది? ఐదు మూడు వందలతో పోయేదాన్ని మూడు వేలు చేసి పెట్టావు ఇప్పుడు. మళ్ళీ మాకు ఇదోటి అడ్డు బోనస్ ఒకటి ఇదోటి మళ్ళీ.
మరి ఎవరు కొనమన్నారు అవి? ఎవరు తింటారు ఇది? నేనా? చూడండి,
సో అలా మా ఇద్దరి మధ్యన డిస్కషన్ అయిపోయిన తర్వాత బిల్లింగ్కి అయితే వచ్చేసాము. మా వారి ఫేస్ చూడాలి, అది ఒక్కొక్కటి తీసి పెడుతుంటే ఆవిడ స్కాన్ చేసి బిల్ వేస్తూ ఉంటే అసలు వర్ణ చెప్పలేం కదా, ఎక్స్ప్లెయిన్ చేయలేమంటాం కదా, అదే అనమాట ఆయన ఫేస్లో వర్ణనాతీతం అనమాట. సో ఒకసారి ఆయన ఫేస్ అది చూడండి. నాకైతే అది తీస్తున్నాను కానీ ఒక్కొక్కటి తీసేటప్పుడు ఆయన ఎక్స్ప్రెషన్స్ మీరు.
మా ఆయన ఇంటెన్షన్ బిల్ ఎంత అయిపోయిందిరా బాబోయ్ అని తొంగి తొంగి చూస్తున్నారు. బిల్ అయిపోయి వెనక్కి తిరగానే డైరీ మిల్క్ చాక్లెట్లు బాగా తినాలని టెంప్టింగ్గా ఉంది, కానీ మా ఆయన కొడతారు అడిగితే, అందుకే చూసి ఆనందిస్తున్నాను. <laughs> biryani కొనుక్కుంటే ఏడు వందలు, అదే ఇంట్లో చేసుకుంటే వెయ్యి రూపాయలు. ఏది బెస్ట్?
ఏడు వందలతో ఏడు వందలతో పోయేదానికి వెయ్యి రూపాయలు బొక్క.
<laughs> అందుకని హోమ్ ఫుడ్ హోమ్ ఫుడ్. అందుకనే బయట తింటే ఏడు వందలతో అయిపోతే వెయ్యి రూపాయలు హాస్పిటల్కి పెట్టాలి. దానికంటే వెయ్యి రూపాయలు దీనికే పెడితే ఇంకో వెయ్యి రూపాయలు మిగిల్చినట్టే కదా.
బయట తెచ్చుకుందాం సరే.
biryani కావాలా నాయన? వెయ్యి రూపాయలకి ఫ్యామిలీ biryani. <laughs>
ఫైనల్లీ biryani అయితే రెడీ అయిపోయింది. సో ఈ సండే biryani కష్టాలు ఇలా ఉన్నాయి. సో మీకు ఎంతమంది ఇష్టమో ఎలా చేసుకుంటారో.